నేను ఒకటే చెప్తున్నాను, అన్ఎంప్లాయ్మెంట్ వాళ్ళకు మా అసోసియేషన్ నుంచి తెలంగాణ సోలార్ ఎనర్జీ అసోసియేషన్ త్వరలోనే ఒక గుడ్ న్యూస్ చెప్తుంది. తెలంగాణ సోలార్ అసోసియేషన్లో ఉన్న ఎక్స్పర్ట్స్ టీమ్ త్వరలోనే మేము ఒక ట్రైనింగ్, అంటే ఎవరెవరికైతే ఈ ఫీల్డ్కి రావాలనుకున్నారో వాళ్ళకు ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ లాగా, అంటే గైడెన్స్, ఎరెక్షన్స్, అవేర్నెస్, ఎలా బిజినెస్ చేయడం, ఒక శిక్షణ కేంద్రం లాగా ఎక్స్పర్ట్స్ని తీసుకొని మా అసోసియేషన్లో ఉన్న మెంబర్స్ చాలామంది ఎక్స్పర్ట్స్ ఉన్నారండి. వాళ్ళందరూ ఇప్పుడు వచ్చే యువతకు కానీ నిరుద్యోగులకు కానీ ఒక ట్రైనింగ్ లాగా, ఒక అవగాహన సదస్సు, ఒక ట్రైనింగ్, ఎరెక్షన్ ఇవన్నీ త్వరలో రాబోతున్నాయి. మా అసోసియేషన్లో ఆల్మోస్ట్ 300 చిల్లర కంపెనీస్ ఉన్నాయండి. మేము మా ఎక్స్పర్ట్స్ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మా అసోసియేషన్లో ఉన్న మెంబర్స్, మ్యానుఫ్యాక్చరర్స్, డిస్ట్రిబ్యూటర్స్ ఎన్నో కంపెనీస్ ఉన్నాయి. ఏదో ఒక కంపెనీలో వాళ్ళకు మేము ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తాం. సో వాళ్ళు ఇక్కడే ఉద్యోగం చేసుకోవచ్చు. ఉద్యోగం అంటే ఏదంటే ఎరెక్షన్గా వెళ్ళాలంటే ఈపీసీగా వెళ్ళొచ్చు, లేదు ఒక ఎంటర్ప్రైనర్ కావాలంటే స్వతహాగా పెట్టుకోవడానికి అవసరమయ్యే సహకారము, హెల్ప్ గవర్నమెంట్ నుంచి కానీ, లేదు మా ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో బిజినెస్ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఎక్స్పర్ట్స్ వాళ్ళకు గైడెన్స్ ఇస్తుంటుంది.